ఇదే మంచి అవకాశము. మధ్య తరహా పరిశ్రమల్ని ప్రభుత్వం ప్రోత్సహించాలి, ఎంకరేజ్ చేయాలి. అసలు ఆ కండిషన్స్ ఎంత భయంకరంగా ఉంటాయో, అసలు ఆ రిఫార్మ్స్ రావాలి. ముఖ్యంగా ఏ స్థాయికి వచ్చినామంటే ఒకప్పుడు ప్రతిదీ అక్కడి నుంచి మనం ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే అక్కడ నుంచి అన్ని తెచ్చుకొని ఇక్కడ అసెంబ్లీ చేసుకుంటున్నాం. ఇప్పుడిప్పుడే మొదలైందనమాట ప్రాసెస్. అలా కాకుండా బయట నుంచి తెచ్చినే కాకుండా ఇక్కడ అవి కూడా తయారు చేసుకుని ఇక్కడే అసెంబ్లీ చేసుకునేటట్టయితే ఇంకొంచెం ఎదిగినట్టు మనం. అది ఎప్పుడు వస్తుంది అంటే మనం మోదీని ఒక్కనే అంటే కాదు, ఒక్క మోదీని 10 ఏళ్ల పాటు వెళ్తున్న మోదీని ఒక్కరిని మనం బ్లేమ్ చేయడం సరికాదు. ఎందుకంటే ఇన్నేళ్ళ స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు 80 ఏళ్ళు కావస్తుంది. ఒక చిన్న పరిశ్రమ ఎవడన్నా పెట్టుకోవాలంటే అసలు ఇక కార్పొరేటర్ కూడా పార్టీతో సంబంధం లేదు. ఒక కార్పొరేటరు ఆ గ్రామం అయితే వార్డు మెంబర్ కూడా వచ్చి బెదిరిస్తాడు వాడిని. ఆ దరిద్రం పోవాలి, లేదంటే కష్టం. ఎన్ని మానవ వనరులు ఉన్నాయి అసలు. మన అదృష్టం ఏంటంటే యువశక్తి ఎక్కువ ఉంది, యువ జనాభా ఎక్కువ ఉంది. అతి ఎక్కువ జనాభా ఉన్న దేశం చైనానే అయినా వృద్ధ చైనా అయిపోయింది మనది. యువజనం ఎక్కువ ఉన్న దేశం ఇప్పుడు మనది. అసలు అంత అవకాశాలు అదృష్టాలు మనకు తప్ప ఏ దేశానికి లేదు. అయితే అందరితో బాగుండాలి, వాళ్ళ అవసరాలు తీసుకోవాలి, వాడికి మన అవసరాలు ఉంటాయి. అసలు ముఖ్యంగా చైనా విషయంలో అయితే పాకిస్తాన్తో వాడి బంధం తెగేదాకా లాగాలి.